Hello, mic testing 1 2 3. అందరికి సరిగ్గా వినిపిస్తుందా? ఏమండి, మన ఫ్లూట్ జర్నీ ప్రాసెస్లో చాలా విషయాల గురించి మనం ఆలోచించి దానికి తగ్గ సాధన మనం చేయాల్సి వస్తుందండి. సో అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే, మొదటి ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే మన చేతులతో ఫ్లూట్ని మనం ఎలా పట్టుకుంటున్నాం, దాన్ని బేస్ చేసుకునే మనకి సౌండ్ అనేది క్లారిటీగా రావడం జరుగుతుందండి. మనం ఫ్లూట్ని పట్టుకునే ఆ విధానంలో మన బొటనవేలు, మన చిటికిన వేలు చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. బొటన వేలే కదా, చిటికిన వేలే కదా అని మనం తక్కువ అంచనా వేస్తే అక్కడే మనం పొరపాటు పడుతున్నామండి. ఎప్పుడు కూడా మనం మన వేళ్ల పట్ల మనం కంప్లీట్ అవగాహన అండ్ అదుపు ఏ రోజైతే మనం పెంపొందించుకుంటామో ఆ రోజు వేణువు మీద మన గానం అనేది చాలా స్పష్టంగా వినసొంపుగా రావడం జరుగుతుందండి. నమస్కారం అండి, నా పేరు ఆదిత్య తేజ, మీరు చూస్తుంది Aditya flute school. So ఈరోజు మనం ఈ బొటన వేలు, చిటికిన వేలు ఎలాంటి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నామండి. ఓకేనా? సో ఏమండి, ముందుగా మనం ఇప్పుడు ఈ బొటన వేలు అంటే ఈ థంబ్ ఫింగర్ అండ్ ఈ లిటిల్ ఫింగర్ యొక్క పొజిషన్ గురించి మనం ఇప్పుడు కొద్దిసేపు మనం మాట్లాడుకుంటున్నాం. ఓకేనా? చూడండి, ఎప్పుడు కూడా నా రెండు బొటన్ వేళ్ళు ఎలా ఉన్నాయో చూడండి, మనం అదే పొజిషన్లో మనం ఉంచాలి. అండ్ నా చిటికిన వేలు ఎలా ఉందో చూడండి. కొంతమంది ఇలా ప్లే చేస్తారు, అలా ప్లే చేయకూడదు, ఇలా ఉండాలి. అండ్ ఈ రైట్ హ్యాండ్, ఇది నా లెఫ్ట్ హ్యాండ్. లెఫ్ట్ హ్యాండ్ చిటికిన వేలు ఎలా ఉంది, రైట్ హ్యాండ్ చిటికిన వేలు ఎలా ఉందో ఒకసారి మీరు చూడండి. ఒక్కసారి నా తంబుని ఎలా ప్లేస్ చేశానో చూడండి క్లియర్గా. ఓకేనా? సో ఇది బేసిక్గా the position of thumb and little finger కింద వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ప్రెషర్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఏమండి, మన వేళ్లల్లో మనం ఎలాంటి ప్రెషర్ యూజ్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం జస్ట్ మన బొటన వేలు, మన థంబ్ ఫింగర్ని ఇలా ప్లేస్ చేస్తే సరిపోదు. మనం ఏంటంటే ఈ కింద నుంచి పైకి కొంచెం ప్రెషర్ని యాడ్ చేయాలి మనం. అప్పుడు ఏమవుతుందంటే ఈ త్రీ ఫింగర్స్ కొంచెం ఇంటాక్ట్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే సౌండ్ అనేది బయటకు వచ్చేటప్పుడు చాలా స్టేబుల్గా వస్తుంది. సో the pressure అంటే ఒత్తిడి, మనం ఈ మన బొటన వేలుకి అండ్ ఈ చిటికిన వేలుకి మనం ఎలాంటి ఒత్తిడి ఇస్తున్నాం అనే దాని గురించి మనం ఆలోచించాలండి. మూడో పాయింట్ ఏంటి అంటే మూమెంట్. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కసారి నా ప్లేస్మెంట్ని మీరు చూడండి. నేను నా చిటికిన వేలు ఎలా మారుస్తుంటానో ఒకసారి మీరు చూడండి.
చూసారా? నేనేంటంటే ఇదిగోండి ఇలా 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 కంటిన్యూస్గా నేను మారుస్తున్నాను అనమాట. ఆ మూమెంట్ అనేది ఎప్పుడు మారుతూ ఉండాలి. ఓకే, సో ఇప్పుడు ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే stability in pressure. Stability in pressure ఏమండి, ఇక్కడ ఈ బొటన్ వేలుకి ఈ రెండు బొటన్ వేలుకి, ఈ రెండు థంబ్ ఫింగర్స్కి మనం ప్రెషర్ యాడ్ చేస్తే సరిపోదు. ఆ ప్రెషర్ అనేది స్టేబుల్గా ఉండాలన్నమాట. ఆ ప్రెషర్ అనేది ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటుందో, ఇందాక నేను మాట్లాడినట్టు మన సౌండ్ కూడా స్టేబుల్గా ఉంటుంది అనమాట. మనం యూజ్ చేసే ప్రెషర్ అనేది ఒక్కసారి మనం బలంగా, ఇంకోసారి తక్కువ బలంగా మనం యూజ్ చేయకూడదు. మనం ఏ బలాన్ని అయితే ముందు నుంచి ఒత్తిడిని మనం ముందు నుంచి అయితే మనం యూజ్ చేస్తున్నామో ఈ రెండు థంబ్స్కి అవి అలాగే ఉండాలన్నమాట. ఓకేనా? సో the fifth point ఏంటి అంటే the balance flute from left to right. ఏంటి అంటే చూడండి, ఇప్పుడు కొన్నిసార్లు మనకు తెలియకుండా ఫ్లూట్ ఇలా వెళ్ళిపోతుంది, ఇలా వెళ్ళిపోద్ది. అలా వెళ్ళకూడదు. మనం ఏంటంటే ఫ్లూట్ని ఏ ప్లేస్లో అయితే ఉంచామో అదే ప్లేస్లో ఉండాలి. ఫ్లూటు ఇలా వెళ్ళకూడదు, లేకపోతే ఇలా వెళ్ళకూడదు, క్రాస్గా వెళ్ళకూడదు. మనం ఇదిగోండి ఈ డైరెక్షన్లో ఎప్పుడు ఉండాలన్నమాట. ఈ డైరెక్షన్లో ఎప్పుడు ఉండాలి, అదే డైరెక్షన్లో మనం ఎప్పుడు పెట్టాలి. మనం ఏంటంటే ఇలా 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 అలా ఉండకూడదు. దానివల్ల ఏమవుతుందంటే సౌండ్ అనేది చాలా ఇన్కన్సిస్టెంట్గా వస్తుంది. ఓకేనా? So sixth point ఏంటి అంటే pressure on thumb towards chin. Pressure on thumb towards chin. చూడండి, ఇప్పుడు మనం ఫ్లూట్ని ఇలా ప్లేస్ చేస్తాం. ఈ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఏదైతే ఉందో దీంతో ఇంకా కొంచెం, అంటే ఈ రైట్ హ్యాండ్ థంబ్ కన్నా ఈ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ని కొంచెం మనం ఏంటంటే ఇదిగోండి, ఇది మన చిన్ ఉంది కదా, ఈ చిన్నకి కొంచెం బలంగా మనం కొంచెం వెనకాలకు పంపించాలి ఈ థంబ్తో. అప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ ఎగ్జాక్ట్గా ప్లేస్ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్గా ప్లేస్ అవుతుంది. సో మన లెఫ్ట్ హ్యాండ్ థంబ్తో మనం కొంత ప్రెషర్ని ఇట్లా కొంచెం ముందుకు పంపించాలి. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఫ్లూట్ ప్లస్ నా చిన్ను రెండు ఇంటాక్ట్ అవుతాయి. ఓకేనా? ఓకే.
ఏమండి, ఇప్పుడు seventh point, difference from right and left hand thumb and little finger. ఇది సెవెంత్ పాయింట్ అనమాట. ఈ డిఫరెన్స్ ఎప్పుడు మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఇందాక నేను ఏవేవైతే మీకు అంశాలు చెప్పానో లెఫ్ట్ హ్యాండ్కి వేరే, రైట్ హ్యాండ్కి వేరేలాగా ఉంటాయి కొన్ని కొన్ని దగ్గరలా, అన్ని దగ్గరలో కాదు, కొన్ని కొన్ని దగ్గరలా. సో మనం ఏంటంటే ఆ ఆస్పెక్ట్ని మనం డిఫరెన్షియేట్ చేస్తూ మనం ప్లే చేయాలి. ఇందాక మీకు నేనేం చెప్పాను, ఈ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ అనేది చిన్కి కొంచెం ప్రెషర్తో రావాలన్నమాట. ఇది రైట్ హ్యాండ్కి అవసరం లేదు, రైట్ హ్యాండ్కి అవసరం లేదనమాట అట్లా. ఓకేనా? సో మీకు ఇంకొకసారి చూపిస్తాను ఈ difference between left hand and right hand. చూడండి ఎలా ఉందో, ఈ బొటన్ వేలు ఎలా ఉంది, ఈ బొటన్ వేలు ఎలా ఉంది, రైట్ హ్యాండ్ బొటన్ వేలు, ఈ రెండు ఫింగర్స్ ఎలా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఇలా ప్లే చేస్తారు, అలా ప్లే చేయకూడదు, ఇది ఇలా ఉండాలన్నమాట. అండ్ ఇది ఎప్పుడు ఇలా మారుతూ ఉండాలి. ఓకేనా? ఇది ఎందుకు ఇలా ఉండకూడదు, ఇది ఎందుకు ఇలా ఉండాలి అంటే నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు లిటిల్ ఫింగర్ ఇలా ఉందనుకోండి, ఈ వెయిట్ అంతా ఈ త్రీ ఫింగర్స్ని కిందకి లాగేస్తుంది. ఏంటి, ఈ వెయిట్ అంతా ఈ త్రీ ఫింగర్స్ కిందకి లాగేస్తుంది. అప్పుడు ఫ్లూట్ ఏమవుతుంది, ఇంబ్యాలెన్స్ అవుతుంది. అదే ఇప్పుడు లిటిల్ ఫింగర్ ఇలా ఉందనుకోండి, ఫ్లూట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట. అది టెక్నిక్. ఓకేనా? ఎయిత్ పాయింట్ ఏంటి అంటే alertness because of misplacement while playing. ఏమండి, కొన్నిసార్లు తెలియకుండా ఈ లిటిల్ ఫింగర్ని మనం లిఫ్ట్ చేయం. లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ త్రీ ఫింగర్స్ మీద ప్రెషర్ యాడ్ అవుతుంది, ఈ త్రీ ఫింగర్స్ మీద ప్రెషర్ యాడ్ అవుతుంది. ఈ త్రీ ఫింగర్స్ మీద ప్రెషర్ యాడ్ అయిన తర్వాత ఆబ్వియస్గా మనం సరిగ్గా మూవ్ చేయలేం. అదే ఇది ఓపెన్లో ఉంది, ఇప్పుడు ఈ త్రీ ఫింగర్స్ని బాగా మూవ్ చేయగలుగుతాం. ఓకేనా? సో ఈ అలర్ట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే ఏమవుద్దంటే మిస్ప్లేస్ అయిపోతుంది. అండ్ ఇంకోటి, కొన్నిసార్లు మనకు తెలియకుండా కూడా మనం ఇదిగోండి ఈ ఫింగర్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి మనం నెక్స్ట్ క్లాస్లో, I mean ఇంకొక వీడియోలో నేను ఇంకా డీటెయిల్గా డిస్క్రైబ్ చేస్తాను. బట్ ఏంటంటే అలర్ట్నెస్ కానీ మనకు కానీ లేకపోతే, అలర్ట్నెస్ అంటే లైక్ మనం ఏం ప్లే చేస్తున్నాం, మన ఫింగర్స్ని మనం ఎలా యూజ్ చేస్తున్నాం అనే అలర్ట్నెస్ కానీ మనకు కానీ లేకపోతే, ఆ ఇంట్రోస్పెక్షన్ కానీ మనకు కానీ లేకపోతే మన ఫింగర్స్ అనేటివి మిస్ప్లేస్ అవుతాయి. సరేనా? ఇప్పుడు నైన్త్ పాయింట్ ఏంటి అంటే preparedness while picking up the flute from right hand or left hand. చూడండి, ఎప్పుడు కూడా ఫ్లూట్ని మనం ఇదిగోండి ఇలా ఇట్లా ఉంటుంది. మనం ప్లే చేద్దాం అనుకున్నప్పుడు మనం ఇట్లా పిక్ చేస్తాం ఫ్లూట్ని. పిక్ చేసేటప్పుడే మనం పొజిషన్లో మనం ఫ్లూట్ని మన హ్యాండ్స్ని ఫ్లూట్ మీద మనం ప్లేస్ చేసి మనం పిక్ చేయాలి. పిక్ చేసేసుకున్న తర్వాత మనం సెట్ చేసుకోకూడదు. ఫ్లూటు ఇక్కడ ఉంది, ఇట్లా ఉంది ఫ్లూటు. మనం ఫ్లూట్ తీసుకునేటప్పుడే ముందే మైండ్లో మనం ఒక పిక్చర్ని గీసుకోవాలి, ఏ విధంగా మనం ఫింగర్స్ని మనం ముందుగానే ప్లేస్ చేయాలి. ఇప్పుడు నేను నా రైట్ హ్యాండ్తో ఫ్లూట్ని తీసుకుంటున్నా, ఎగ్జాక్ట్గా ఎక్కడ పెట్టానో చూడండి, ఇప్పుడు ఇట్లా పెడతాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది, మీరేంటంటే స్పాంటేనియస్గా ప్లే చేస్తారు. ఓకేనా? సో ఏమండి, ఈ బొటన్ వేలు చిటికిన వేలు ఎలాంటి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అనే దాని గురించి నేను మీకు జస్ట్ గ్లిమ్స్ ఇచ్చా. గ్లిమ్స్ అంటే ఏంటి, జస్ట్ కొంతవరకే. నేనేంటంటే ఈ వీడియోలో మొత్తం అప్పుడప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం సమయంతో కూడుకున్న పని అనమాట. సో ఎవరైతే ఈ పొజిషన్ గురించి చాలామందికి ఇబ్బందులు ఉంటాయండి. ఏమంటే నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తాను మీకు. చూడండి, ఎప్పుడు కూడా ఒక కత్తి ఉంది. ఆ కత్తిని మనం పొదును చేసి మనం కోస్తే తొందరగా తెగుద్ది. అట్లా కాకుండా పొదును చేయకుండా దాంతో మనం కానీ కోస్తే ఏం తెగదు, ఎంతసేపు కోసినా కూడా మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అట్లా ఏంటి అంటే మన కత్తిని మనం ఎలాగైతే పొదును చేస్తామో మన ప్లేయింగ్లో ఈ పొజిషన్ గురించి, ఈ వేళ్ల గురించి, మన గాలి గురించి వీటి కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయండి, బేసిక్ అంశాలు. వాటి గురించి ఎప్పుడైతే మనం డీటెయిల్డ్గా ఆలోచిస్తామో, డీటెయిల్డ్గా స్టెప్స్ తీసుకుంటామో, ఆ రోజు మన ప్లేయింగ్ ఇంకా బాగుంటుంది. సరేనా? సో ఇందాక నేను ముందు ఈ క్లాస్ స్టార్ట్ చేసే ముందే నేను చెప్పినట్టు బొటన వేలే కదా, చిటికిన వేలే కదా అని మనం తక్కువ అంచనా వేస్తే అక్కడే మనం పొరపాటు పడుతున్నాం. మనం ఏంటంటే అవగాహన అన్నిటి పట్ల, స్వరాల పట్ల, మన వేళ్ల పట్ల, మన పొజిషన్ పట్ల, గాలి పట్ల, తీవ్రస్థాయి, మంద్రస్థాయి, ఇంకా చాలా ఉన్నాయి. వీటన్నిటి పట్ల మనకి ఎప్పుడైతే సంపూర్ణమైన అవగాహన మనం పెంపొందించుకుంటాం, ఆ రోజు మన ప్లేయింగ్ అనేది నేను ఇందాక చెప్పినట్టు చాలా వినసొంపుగా ఉంటుందన్నమాట. సరేనా? సో ఏమండి, నేను ఈ పొజిషన్ గురించి ఏంటి అంటే క్లాస్లో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టూడెంట్స్కి. డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ప్రతిరోజు వాళ్ళు ఎలాంటి తప్పులైతే చేస్తున్నారో పొజిషన్స్ పట్ల, దాని గురించి ఆ తప్పులు ఎతికి వాళ్ళకి మనం రెక్టిఫై చేసి మనం గైడెన్స్, ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుందండి క్లాస్లో. దానివల్ల ఏమవుతుందంటే ఏమండి, మనం ఇంత డీప్గా మనం వెళ్ళి ప్రతి అంశాన్ని మనం క్లిష్టంగా మనం చూసి దానికి తగ్గ సొల్యూషన్స్ మనం కానీ తీసుకోగలిగామంటే ఎక్కువ రోజులు కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూర్చొని మనం సాధన చేయాల్సిన అవసరం లేదు. అఫ్కోర్స్ చేయాలి, 10 సంవత్సరాలు చేయాలి, 20 సంవత్సరాలు చేయాలి, 30 సంవత్సరాలు చేయాలి. కాకపోతే నేనేమంటానంటే కొంచెం తొందరగా నేర్చుకోవడానికి మనం ఈ బేసిక్ ఇన్పుట్స్ మీద మనం ఎప్పుడైతే అవగాహన పెంచుకుంటామో ఆ రోజు మన ప్లేయింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది, స్మూత్గా కూడా అవుతుంది. చాలామంది రాంగ్ పొజిషన్లో ప్లే చేయడం వల్ల అండ్ దీన్ని ఏమంటారు, కొన్ని కొన్ని రాంగ్ వేస్లో వాళ్ళు ఫింగర్స్ని ప్లేస్ చేయడం వల్ల వాళ్ళు బాడీ చాలా ఎక్కువ శ్రమ పెడతారండి బాడీని. అలా శ్రమ పెట్టకుండా మనం ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండి ఎంతసేపైనా మనం ప్లే చేయగలిగే ఒక స్కోప్ని మనం కానీ క్రియేట్ చేసుకోగలిగామంటే ఎంతసేపైనా కూర్చొని మనం ప్రాక్టీస్ చేయొచ్చు. సరేనా? సో మీలో ఎవరన్నా ఫ్లూట్ మొదటి నుంచి నేర్చుకోవాలి అని అనుకుంటే మనదేంటంటే అండి ఆన్లైన్ స్కూల్. సో కంప్లీట్గా క్లాసెస్ అన్నీ ఆన్లైన్లో జరుగుతాయి. సో ఎవరికైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో you are most welcome to join our school. ఆన్లైన్లో క్లాసులు జరుగుతాయి. నెలకి 12 క్లాసులు జరుగుతాయి. మంగళవారం, గురువారం, శనివారం ప్రస్తుతానికి క్లాసులు జరుగుతున్నాయి. మార్నింగ్ నుంచి రాత్రి 9 దాకా, 9:30 దాకా క్లాసులు జరుగుతున్నాయి. మనం ఏంటంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఫ్లూట్స్ కూడా స్టూడెంట్స్కి హోమ్ డెలివరీ చేస్తున్నాము. సో ఎవరికైతే ఇంట్రెస్టెడ్గా ఉందో మీరు ఈ నెంబర్పై కానీ కాల్ చేయగలిగితే ఆర్ వాట్సాప్లో మీరు నాకు కానీ మెసేజ్ చేయగలిగితే మీకు ఏంటంటే కంప్లీట్ అవగాహన, మీరు ఎలా స్కూల్లో జాయిన్ అవ్వాలి, ఏ ఫ్లూట్ మీరు కొనాలి అనే దాని గురించి, మీ ఫ్లూట్ జర్నీ ప్రాసెస్, మీ లెర్నింగ్ జర్నీ ప్రాసెస్ని ఎలా స్టార్ట్ చేయాలి అనే దాని గురించి మేము కంప్లీట్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So you are most welcome to learn with us. Next వీడియోలో ఇంకొక లెసన్తో మళ్ళీ మనం కలుసుకుందాం. టిల్ then ఏమండి, వీడియో కట్ చేసే ముందు ఒక చిన్న ట్యూన్ ఏదన్నా ప్లే చేద్దాం. ఓకే, సో అంతే అండి. ఎవరికైతే ఇంట్రెస్టెడ్గా ఉందో ఫ్లూట్ నేర్చుకోవాలని ఈ నెంబర్పై మీరు కానీ కాల్ చేయగలిగితే మీకు క్లియర్ డీటెయిల్స్ అండ్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ ఫ్లూట్ జర్నీలో మేము ఉన్నాం అనే భరోసా 100% మనం ఇస్తాము. క్లాస్లో స్టూడెంట్స్కి ఏంటంటే బాగా కేర్ తీసుకుంటాము, వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి మనం క్లాస్లో వాళ్ళకి నేర్పించడం జరుగుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరన్నా నేర్చుకోవచ్చు. సరేనా? మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సీ you అండి, బాయ్. ఆనంద్ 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 నమస్కారం. పొజిషన్, I mean like పొజిషన్ని కొంచెం బాగా మెయింటైన్ చేయను మరి హ్యాండ్స్.